నా పేరు కేఆర్ మూర్తి.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచిగా జరుగుతుంది అనుకుంటున్నారు?
నేను చెప్తా వినండి. నేను తెలంగాణ, నాది తెలంగాణ, నేనున్న తెలంగాణలో నాకు రావాల్సింది తెలంగాణ. తెలంగాణలో ఉండి వేరే వాడిని పాట పాడుతున్నంటే మన ఇంటికి వచ్చే చుట్టాన్ని పక్కింట్లో అన్నం తినమన్నట్టు లెక్క.
సో ఏ పార్టీ అంటారు? బీఆర్ఎస్ పార్టీ అంటారు.
ఇప్పుడు తెలంగాణ పార్టీ ఏది ఇక్కడ? అందరు తెలంగాణ పోటీ చేస్తున్నా తెలంగాణ సాధించిన పార్టీ ఎవరు? తెలంగాణ గురించి పనిచేసిన వాళ్ళు ఎవరు? తెలంగాణ గురించి మంచి చెడులు చూసిన వాళ్ళు ఎవరు? కష్ట సుఖాలు చేసిన వాళ్ళు ఎవరు? అందరినీ ఓదార్చిన వాళ్ళు ఎవరు? రాష్ట్రాన్ని తీసుకుపోయి అభివృద్ధి చేసిన వాళ్ళు ఎవరు? రాష్ట్రం పొజిషన్ చూపించిన వాళ్ళు ఎవరు? పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? ఒక్క పార్టీలో బయటికి వెళ్తే పది మందో ఇరవై మందో వెళ్తారు, మన దగ్గర వందల మంది వెళ్తారు. ప్రతి వాడు సైనికుడే, ప్రతి వాడు తెలివిగలవాడే, ప్రతి వాడు మాట నేర్చిన వాడే, ప్రతి వాడు చెప్పగలిగిన వాడే. నేను మానవ మామూలుగా ఓటు వేసే వ్యక్తిని అయినా నాకు తెలంగాణ పార్టీయే కావాలి, బీఆర్ఎస్ఏ కావాలి. బీఆర్ఎస్ తోనే అభివృద్ధి, లేకుంటే మనం ఇంతకాలం డెబ్బై ఏళ్ళు చేసుకున్న చాలదా మనకు? ఇంకా మన కొత్తగా కావాలా మనకి ఇంకా?
ఇప్పుడు బీఆర్ఎస్ అంటున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో మాగంటి సునీత గారికి ఇచ్చారు టికెట్, కానీ ఆమెకి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేదు.
అవును,
వాళ్ళ హస్బెండ్ కుండే ఎవరైతే చనిపోయారో మాగంటి గోపీనాథ్ గారు, వాళ్ళ హస్బెండ్ కుండే కానీ ఈమెకి లేదు కదా, సో ఎలా పరిపాలిస్తుంది అనుకుంటారు?
ఆ విషయం నేను చెప్తా వినుండి. మీకు మనసు ఉంటే మీకు మనసు ఉంటే ఎవరికైనా చెప్పండి. ఏ వ్యక్తి అయినా కాంపిటీషన్లో నిలబడితే వాళ్ళు ఏం చేయాల్సిన పని లేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా, రేవంత్ రెడ్డికి ఏం తెలుసు? ఏం చేస్తున్నాడు? రాజ్యాంగం తెలుసా? పని తెలుసా? విధులు తెలుసా? అందరికీ రాజ్యాంగం రాసి ఉన్నది, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ వీళ్ళు చదువుతారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు చేస్తారు. అట్లా చెప్పడానికి ఏమున్నది? తర్వాత ఈ సునీత గారు భర్త సీట్ని ఇచ్చి చేసింది, ఆమెకు నాలెడ్జ్ ఉన్నది, చదువుకున్న ఆమె, పిల్లలు ఉన్నారు, ఈ నియోజకవర్గంలో పరిచయం ఉన్నది, ఆమె పని చేస్తుందన్న గ్యారెంటీ ఉన్నది. పని చేయించడానికి వెనకాల చాలా మంది ఉన్నారు, వాళ్ళ సలహాల మీద పనిచేస్తుంది. తప్పేందయ్యా వాళ్ళ?
ఇప్పుడు కాంగ్రెస్ ఆరు స్కీములు పెట్టింది, ఆరు స్కీములో మీకు ఒక స్కీమ్ అని వచ్చింది.
మాకెందుకు వస్తుంది ఆ స్కీము? మాకెందుకు వస్తుంది? వాడు ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఇవ్వలేదు రేవంత్ రెడ్డి, ఎవరికి ఇవ్వలేదు. ఏమిస్తాడు? ఒక ఫ్రీ బస్ మాత్రం ఇచ్చిండు. ఆ ఫ్రీ బస్ లో కొట్టుకోండి, చావుండి, మీ ఇష్టం. ఈ మధ్య మళ్ళీ సీట్లు పెంచిండు, టికెట్ల పైసలు పెంచిండు, అటు పోయినా ఇటు రికవరీ చేస్తున్నాడు. వాళ్ళ పనే ఇంత, వాళ్ళు ఏం చెయ్యరు వాళ్ళు.
కాంగ్రెస్ ఏదైతే ఉందో రౌడీ షీటర్ టికెట్ ఇచ్చిర్రు అంటారు.
నేను రౌడీ షీటర్ అని నేను నేను అనా, రౌడీ షీటర్ కావచ్చు, ఎక్స్వైజెడ్. ముందు సెలెక్షన్ చేసుకోగా నీ మనస్తత్వం ఎట్లుంటే నువ్వు అటువంటి వాడిని ఎన్నుకుంటావు. ఓట్లు సీట్లు ఇయ్యంగా నీ తత్వం ఎట్లుంటే ఎదుటి వ్యక్తిని ఆ విధంగా నువ్వు ఎన్నుకుంటావు. అటువంటి విధంగా ఎన్నుకున్నావు అంటే నువ్వు అటువంటి వాడిని అని అర్థం.